దేవి, చెప్పినా కోపగించుకున్నావు కదా,
పరిహాసరహితమైన పలుకులకు కోపమెందులకు?
అదిగో చూడు.
నిండు చంద్రుడు కాంతి, నిండు చంద్రుడు కాంతి నివసించుని మోము కన్నా ఈ ప్రకృతి మిన్న కాదు. ఆహా ఆహా, సారంగ నయనాల మీరంగదాలు నీ కనుల కన్నా ఈ ప్రకృతి నెనరులేదు.
నిజముగానా?
తలుపు తలుపు ముద్దులకు నీ చెక్కిళ్ళ కన్నను ప్రకృతి వన్నెలేదు.
అవునా?
ఆహా, ఏది ప్రాణి అని ఒక్కసారి పిలవవా?
అలాగా? ఆహా, ప్రాణేశ్వర, నాథ, స్వామి.
ఆహా స్వా ఆహా, నాదమై వినిపించుని పలుకుల కన్ను ఈ ప్రకృతి ఘనముగా నిత్య నూతన యౌవన నిరుపమాన మధుర మంజుల మణిమయమాన్యవగుచు దేవి చలగుని రూపుగాంచిన శివుడు బోలి. ఆహా, హృదయమానందవారాధి ఈదులాడే హృదయమానందవారాధి ఈదులాడే. ఆ ఆ.
ఆ ఆ ఆ
ఆహా
తెలుసున జాబిలి తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసున జాబిలి తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసున జాబిలి. నీ కన్నులలో వెలిగే హాయి ఆ వెన్నెలలో లేదోయి.
ఆహా
నీ కన్నులలో కలిగే హాయి ఆ వెన్నెలలో లేదోయి.
నీ కన్ను తారా చంద్రుల చల్లము మనము,
ఆహా,
తారా చంద్రుల చల్లము మనము, ఎన్నడు వీడని బంధము మనము. ఇలలోన మన ప్రేమకెదురేది లేదని, ఇలలోన మన ప్రేమకెదురేది లేదని తెలుసున జాబిలి. తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసున జాబిలి. నీ రాగాలే అనురాగాలే, నీ చిరునవ్వులే నా సిరులై,
నీ అనురాగాలే నా రాగాలై,
నా రాగాలే నీ చిరునవ్వులే నా సిరులై, నీవే కాదా జగతికి అందం, నీవే కాదా జగతికి అందం, నీవే కాదా నాకిక సొంతం. ఇలలోన మన ప్రేమకెదురేది లేదని, ఇలలోన మన ప్రేమ ఎదురేది లేదని తెలుసున జాబిలి. తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసునా నీకు తెలుసునా ఇంకా తెలుసునా జాబిలి.
ఆహా.
దేవి, సృష్టి స్థితి లేదికి ఆధారభూతము, అందమునకు అధినేతము.
అబ్బా,
నీకన్నా ఈ ప్రకృతి సుందర వస్తువు కాదు సుమా. అది కొంచెం నీ అందమునకు అబ్బురపడి మీ అన్న చంద్రుడు చిరుమేఘము మరుగున కరుగుచున్నాడు. చూచితివా
అబ్బా, ఎందులకంత స్తోత్రపాఠము? ఆ ఎట్లు మంది వల్లే పొగుడుతున్నారు ఎందులకు?
దేవి? జగన్మోహన వల్ల వెలుగుతున్న చట్టపట్టిన భార్యను భర్త పోటుట స్తోత్రపాతమా?
స్వామి, జగన్మోహిని ఆ సముద్ర మథన సారాంశమున అది మీరు ధరించిన రూపు కదూ?
కాదులే దేవి, అప్పటి ఆమె మోహిని, ఈ అమ్మ జగన్మోహిని.
అయినా ఈ మోహిని ఎవరు స్వామి?
ఉన్నదిలే, ఆమె నీకన్నా మిన్న కాదు కదా
మిన్న కానిండు మరేమైనా కానిండు, ఇంతకు ఆ జగన్మోహిని ఎవరు?
దేవి. నీకన్నా జగన్మోహిని ఎవరు దేవి?
మాధవ, మర్మ గర్భిత్మక మాటలచే నన్ను మాయ చేయి చూస్తున్నారు. ముందు జగన్మోహిని వలె వెలుగొందుతున్నావని మరి ఒక సుదతి పేరున పేర్కొని మరలా మాట మార్చుతుంటే ఇంతకు ఆ జగన్మోహిని ఎవరు?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆడవారి ఛాందసమునకు అంతు లేదు కదా.
అందుకానిండు పొద్దుగానిండు నా కనులు గంతలు కట్టిదిరా. ఇంతకు ఆ జగన్మోహిని ఎవరు?
నా మాటలు అర్థం చేసుకున్నావు కదా.
నాకన్ని విషయములు అర్థమైనవి.
ఏమిటో
జగన్నాథుడు జగన్మోహిని వదిలి జగమునే మర్చినారన్నమాట.
లక్ష్మి, లక్ష్య సిద్ధి గల నీ హృదయము నన్ను లక్ష్యముగా అర్థం చేసుకుని రమ్ము, ఇక వైకుంఠమునకు పోదు.
ఆహా, ఇంకా వైకుంఠమేలా? జగన్మోహిని సందర్శనాభిలాష చిత్తము తొందరించుటలేదా? ఇంకా మందిరమేలా? ఆ మందయాని కౌగిల్లో అరుందోదం అనుభవం కాంతల మోసపుచ్చి, ఆ కాంతల మోసపుచ్చి పరకాంత సమాగమ చింతతో ఇటు నీవంతవ చింతయుల్లేక ఒకలాడి కరంబున జిక్కి ఇట్లు వేదాంతి వలె నటించుచు సదా నన్ను మోసము చేయ చెల్లునే. ఇంతకు తల్రబూన తగునా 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 మీ మగవారికి పనుల్. ఆ ఆ ఆ ఆ ఆ.
దేవి చెలియా హాస్యముని కన్నా మాటకు అంత ఆగ్రహం
తెలియ తెల్లని మాటలేలా
దేవి
చేతోముఖంపైన లలితోక్తులు వినవేడు కంతుమిపుల లాలిత్యము
ఆహా,
నా పలికితే నీవు ఆలకింపము ఎటులో.
దేవి దేవి దేవి
నామేను నా నేను నీ విలస ప్రేమలతా విధానముల తోడను వేగబంతింపవే వేగబంతింపవే తెలియా.
చెల్లని మాటలు నావయ్యా.
కామిని
అవునులే, భర్త హృదయం పరాధీనమైనప్పుడు ఏ పడతి మాత్రము సహింపగలదు? కానీ కానీ
దేవి, అనవసర ప్రసంగంతో అనాదరణ చేస్తున్నావు. ఇంతకు వైకుంఠమునకు రావా?
నా రాకతో మీకు నిమిత్తమేమి?
అయినచో నిరాకరించదవన్న మాట మరొక్కసారి ఆలోచించుకుము దేవి. ఈ వైకుంఠవాసులు ఈ సర్వ సర్వ సంపదలను, ఈ వల్లి మాగదులను, ఈ సమస్త పరివారమును విసర్జించదవా దేవి?
త్రివిమలశీల ప్రవిమలశీల ప్రవిమలశీల సంపదల విడనాడి కాంతుని ఇటుల తిరస్కరించి ఆహా ఇటు మేళములాడు సరోజనేత్ర సంభవలను సృష్టి చేసిన భాగ్య విధాతడు
భాగ్య విధాతలు.
ఏమనల్లునే.
దేవి, మరొక్కసారి ఆలోచించుకో సుమా.
ఒక్కసారి క్రిందమును పోయిన అలాగే కవులు గ్రహింపనేతురు కవులు గ్రహింపనేతురు లే చవరోండ్ర చిత్తముల్. ఆ ఆ
ఆడువారి సహజ స్వభావమును కోల్పోలేక కాసింత కటువుగా మాట్లాడినందుకు ఈ ఉద్యానవనంలో నన్ను ఒంటరిగా వదిలి అట్లు వెళ్ళుడే పోనిమ్ము, నాకేలా. అమ్మయ్యో, ఈ కలహభక్తు వస్తున్నాడు. నారదా, నేను నుండిరా ఏమి కలహం సృష్టించినావు కదా, నిన్నకుండేదను.
అన్యోన్యానురాగముల ఆది దంపతులకు అభివాదము. అయ్యో, ఎంత పొరపడితిని అమ్మా, ఒంటరిగా నుంటిరి, వైకుంఠులేరి?
నారదా, నీ రాక వైకుంఠం నుండి ఏనా?
అవును తల్లి, ఎక్కడికేగినాడు తల్లి, ఎక్కడికేగినాడు తరలేక్షణ మాధవుడింటలేడు. పెంపెట్టెడు ధీర చిత్తము ఇటులేల పరాకుగా నుంటివమ్మ నీవిక్కడ.
గ్రహించాడు
ఆది దంపతుల ఇంపదమున్ తిలకింతుమన్నా. నీ ఒక్కట నిల్దుగల్ పడితి, నీ ఒక్కట నిల్దుగల్ పడితి ఉన్నత ప్రాంతవనాంత వేదిక. అమ్మా, జగన్నాథులేరి?
నారదా, నీకు నిజముగా శౌరి కనిపించలేదా?
లేదు తల్లి, వైకుంఠమంతయును వెతికి ఎచ్చటను మిమ్ము కాంచలేక ఇచ్చటికి వచ్చి తల్లి. సకల జగన్మాతలేదో వికల మనస్కులై ఉన్నారు. కారణము?
నారదా, సకల జనన భూన భరణ హరణములకు కారణభూతన్న పేరే కాని నాకు కలిగిన అవమానము భరింపరానిది, సహింపరానిది నారదా.
అవమానమా మీకా? అపహాస్యమని కట్లనుచుంటారు కానీ మీకు అవమానమేమి తల్లి? ఆ ఆలోచించిన కొలది నాకును అనుమానముగానే ఉన్నది. అమ్మా, సతీపతుల మధ్య ఏదో ప్రణయ కలహం ప్రారంభమై ప్రళయం వరకు వచ్చినట్లున్నది.
చక్కగా గ్రహించుకున్నారదా? నేనిచ్చట గరుదించి మంద మారుతానందం అనుభవించుచు సుందర వన దృశ్యములో అవలోకించుతుండా నాదులు వేంచేసి జగన్మోహిని వలె వెలుగొందుచున్నావు అని వ్యంగ్య సంభాషణ ప్రారంభించింది. ఆ జగన్మోహిని ఎవరిని అనేక విధములు ప్రయత్నించి విఫల మనోరథనైతిని. నారదా, నారదా, ఆ ఆ జగన్మోహిని ఎవరో నీవెరుగుదవా?
లేదు తల్లి, నా బోటి అల్పజ్ఞులకు ఆ దేవి దర్శనమప్పున, తమోగుణ ప్రధానులకు తద్దివ్య దర్శనమునకు అవకాశమే లేదు.
నారదా, అవునులే, జగన్నాథులే జగన్మోహిని వెసలే జగమునే మరిచినప్పుడు జగత్ కలహభోక్తవు నీవు తాళము వేటలో తప్పదమేమున్నది?
తల్లి, తప్పప్పుడుతో ఇప్పుడు పని లేదు. నేను చెప్పవలసిన మాట మాత్రమే చెప్పి.
నారద, నిందావాక్యములకేమి కాని గోవిందునిచే జేజేలు అందుకొనుచున్న ఆ సుందరి ఎవరో నీ వెరుగుదవాయని
నాకెందుకు తెలియదు తల్లి?
తెలుసునా తెలియదా?
తెలియనమ్మా.
తెలియనా? తెలిసిన చెప్పవేమి?
చెప్పింది కదా తల్లి, నాకు తెలియదని.
ఏమని? అసత్య ప్రేలాపి. ముందు ఎరుగుదును అంటివి, మరలా ఎరుగును అంటివి. నారద, ఎట్లయినను ఆ చపలాక్షిని చూడవలనయ్యా.
సూచుటంత సులభము కాదమ్మా.
సులభము కానిమ్ము, జగత్ ప్రళయమే జరగనిమ్ము, ఆ చపలాక్షిని మాత్రము తప్పక చూడవలసినదే.
యుగములు మారిన గాని జగన్మోహిని సందర్శన మనకు అవకాశం లేదు.
యుగములు మారనిమ్ము, జగములే భస్మము కానిమ్ము, ఆ చపలాక్షిని మాత్రము తప్పక చూడవలసినదే.
భస్మము చక్కగా జ్ఞప్తికి తెచ్చితే తల్లి.
ఏమి నారదా?
భూలోకమున వృకుడను రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేయుచున్నాడు.
ఆ
ఆ తపోవేడిమి కాగలేక ముల్లోకములు తరలించున్నవి, సాగరములు స్తంభించిపోతున్నవి.
ఆ
వాడు మేని కనులు చీల్చి హోమగుండమును వేసి అభవుని దర్శనమునకై ఆరాటపడుచున్నాడు. పశుపతి ప్రత్యక్షమయ్యనా ఆ వృకాసురుని బాధ ఈ ప్రపంచము భరించలేదు. వారిని సంహరించుటకై గోవిందుడు మరలా వేరొక అవతారం ఎత్తవలసి వచ్చింది. ముందు మీరు గోవిందుని వెతికి వారితో ఆలోచించి ఆ దైత్యుని రూపుమాపుదగ ఉపాయం ఊహించుట మంచిది తల్లి.
నారద, మీ తాతగారు ఎన్ని అవతారములు మారినను ఆ సుదతిపై మమకారం మాత్రం మానుకొనలేదు.
అమ్మా, కడుపు కూటికై కటకట పడుచుండా కొప్పు పూలకై పరితపించినదట. ఆ వృకాసురుని బాధ భరించుట ఎటో ఆయన మేము ఆపోవుచుండా ఆ జగన్మోహిని సందర్శనం ఎట్లా అని మీరు తహతహలాడుతున్నారు. వారు అవతారము మారినచో మీరేమైనా ఉపయోగం ఉండునేమో అని.
నారద, ఏమో, మీ తాతగారు మాత్రం ఆ సుధతిపై మమకారం మానుకొనలేరు. అయినను ఒమ్మైన నా జీవిత వృక్షం మధ్యలో వలన ఏదో ఒక ఉపాయం ఆలోచించు నారదా.
చూచుటంత సులభం కాదమ్మా, గట్టి పట్టు పట్టవలె. మాధవుని వేధించియో బాధించియో ఆ గాథనంతయో శోధించవలె. అప్పుడు గాని ఆ వగలాడి విధానము నీకు అర్థము కాదు అమ్మా. అయినను నమ్మిన మిమ్మిట్లు మోసము చేయుట ఆ మాధవునికి అంత మంచి పని కాదమ్మా. వారసలే వేషధారుడు, వారి మోసమును నీవేమి గ్రహింపగలవు తల్లి?
నిజమే నారదా, అగత నాగత వేదివి కనుక నన్ను చక్కగా అర్థము చేసుకుంటివి నారదా.
అమ్మా, మనసును మలినరహితము చేసుకుని మంచి మాటలతో మాధవుని చేత మర్మము చెప్పే ప్రయత్నము చేయు.
చేసుకొని
నువ్వు ఇక నిశ్చింతగా వెళ్ళుము తల్లి.
నిజమే నారదా, వంచిన శౌరిని మంచి మాటలతోనే మరల్చుకొనవలేను. మాధవుని వేధించియో బాధించియో ఆగాధనంతయు సాధించవలెను. చక్కని ఉపాయం ఊహించితివి.
అవునవునమ్మా,
నేను ఇప్పుడే పురమును కరుగుతున్నాను నారదా. సరియా?
సరైన మార్గము కాదా మరి? మరుగుపరచిన మహత్వ విషయం అరయలేక పురమునకు పోచున్నదా వెర్రి తల్లి. ఇప్పుడు ఇప్పుడు నాకు విఘ్నేశ్వర పూజ ప్రారంభమైనది. సులభమైన సమిధలు వేసి కలహాగ్ని రగులుకొల్పేదా. ఆ ఇప్పుడు ఆ వృకాసురుడి స్థితి ఎట్లున్నదో పోయి చూచినగాక. వరము లేకపోవగా పరమశివుడు రక్తపాతము చేయునా రాక్షసుండు. జగతి రక్షింప శిక్షింప చక్రి గలడు, జగతి రక్షింప శిక్షింప చక్రి గలడు, కలక వృక్షంబు పండు నా కడుపు నిండు. దేవదేవా పరంధామ జయ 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 మాధవ, జయ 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 మాధవ దేవా, జయ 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 మాధవ దేవా, జయ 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 మాధవ. భయ నివారణ శ్రీ మనోరమణ, భయ నివారణ శ్రీ మనోరమణ, జయ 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 మాధవ దేవా, జయ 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 మాధవ.
నయగుణమణిగణ నాగశయన హరి నయగుణమణిగణ నాగశయన హరి దయగను దీక్ష కంకణధారి దయగను దీక్ష కంకణధారి జయ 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 మాధవ దేవా జయ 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 మాధవ మాధవ మాధవ.